కార్తీక మాసం మొదలైపోయింది. మనకి దీపాలు పెట్టుకోవడం, స్నానాలు హడావుడి కూడా మొదలైపోయింది కదా. ఇంకా 365 ఒత్తులని, పిండి దీపాలని, సత్యనారాయణ వ్రతానికి యజ్ఞోపవీతాలు ఇవన్నీ చేసుకోవాలి కదా. మనకి ఇలా ఎన్నో అవసరం పడతాయి. ఇవన్నీ చాలా ఈజీగా చేసుకునేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకి క్లీన్ చేసిన పత్తి ఉంటే చాలు, ఇలా ఒక అగరబత్తి స్టిక్ ఉంటే చాలు. దానికి ఇట్లా రోల్ చేసేసి అటువైపు ఇటువైపు మనం పాలతోటి ఇలా ఒత్తుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ అగరబత్తితో రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పత్తితోటి కొంచెం మిగిలిన పత్తితోటి ఉండలు కూడా చేసుకుని పెట్టుకోవాలి. నేను బొడ్డొత్తులు కూడా చూపిస్తున్నాను. ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉండలు రెడీగా పెట్టుకుంటే ఈ పత్తిలో మనం ఈ ఉండల్ని పెట్టేసుకుని వేలుతో చుట్టుకోవడమే అనమాట. పైన పాలు అంటించి వేలుతో చుట్టుకోవాలి. ఇలాగా వేళ్ళ మధ్యలో పెట్టి రోల్ చేసుకోవాలి. ఈ పైన మనం పసుపు కుంకుమ అంటించేస్తే ఒత్తులు రెడీ అవుతాయి. మనం వేళ్ళ మధ్య పెట్టి చక్కగా రౌండ్గా తిప్పితే గనక ఒత్తిని అంత చక్కగా రౌండ్గా నిలుస్తుంది అనమాట ఒత్తి. ఇలా మనం అగరత్తి కాడలకి చుట్టుకున్నవి కాడొత్తులుగా కూడా పెట్టుకోవచ్చు, ఎక్కువ నలుపుకుని పక్కన పెట్టేసుకుంటే. లేదా ఇలా చివర్ల పాలంటించి పసుపు కుంకుమ అంటించి మధ్యలో మనము ఇలా గ్యాప్స్ ఇచ్చుకుంటూ పాలు అంటించుకుంటూ గంధము కుంకుమ పెట్టుకుంటూ వస్తే అదే యజ్ఞోపవీతంగా రెడీ అయిపోతుంది. ఈ ఒత్తుల్ని ఆవు నెయ్యితో తడిపి పెట్టుకుంటే ఇంకా చక్కగా మనకి నిలువ ఉంటాయి. యజ్ఞోపవీతం కూడా ఈజీగా రెడీ అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే కనుక తప్పక లైక్ చేయండి. Thank you. మనం ఇలా యజ్ఞోపవీతానికి రెడీ చేసుకున్నప్పుడైతే పత్తిని మనకి తగినంత సైజులో సాగదీసుకుని మధ్యలో మనం గంధము బొట్లు పెట్టేసుకోవచ్చు. ఇలా ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా సాగదీసుకుంటూ చేయొచ్చు, చిన్నవి చేసుకోవచ్చు. ఒత్తులు కూడా ఇలా పెద్దవి చిన్నవి సైజులు చేసుకోవచ్చు. మనం ఆవు నెయ్యిలో కనుక ముందే తడి పెట్టుకుంటే మనకి ఇంకా చక్కగా గట్టిగా ఉంటాయి ఒత్తులు. ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటున్నాను. Thanks for watching. Subscribe చేసుకోండి. Thank you.